విరాట్ కోహ్లీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీడాభిమానులకు పరిచయం అక్కర్లేని పేరు. తన ఆట తీరు వల్ల ఇండియాలోనే కాదు, ఇతర దేశాల్లోనూ ఈ స్టార్ ప్లేయర్కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. అయితే ఈ స్టార్ ప్లేయర్ పై ఇప్పుడు సోషల్ మీడియా అంతా స్పెషల్ ఫోకస్ పెట్టాయి. ఎందుకు ఏంటో ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ టీంలో ఉన్న ప్లేయర్లందరూ తమ స్థాయి మేరకు ఆడుతూ టీంకి మంచి విజయాలను అందిస్తూ వస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే బీసీసీఐ భారత క్రికెటర్లను ఎంకరేజ్ చేయడానికి వార్షిక అవార్డుల ప్రధానోత్సవం పేరుతో ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటుంది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఈసారి హైదరాబాద్ వేదికగా ఈ అవార్డు ఫంక్షన్ను నిర్వహించారు. ఈ ఈవెంట్లో పురుష, మహిళా టీంల ప్లేయర్లందరూ పాల్గొనడం విశేషం. పురుషుల టీం విషయానికి వస్తే రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, కుల్దీప్ యాదవ్, బూమ్రా లాంటి స్టార్ ప్లేయర్లు పాల్గొన్నారు. అయితే ఈ ఈవెంట్ కి విరాట్ కోహ్లీ హాజరవ్వలేదు. ఎందుకంటే తన ఇప్పటికే వ్యక్తిగత కారణాల వల్ల ఇంగ్లాండ్తో ఆడే మొదటి రెండు టెస్ట్ మ్యాచ్లకి దూరమయ్యాడు. ప్రస్తుతం తన పర్సనల్ పనులను చూసుకోవడంలో బిజీగా ఉన్న కోహ్లీ ఈ ఈవెంట్ కి హాజరవ్వలేకపోయాడు. ఇక అవార్డుల ప్రధానోత్సవం తర్వాత తమ ప్లేయర్లందరూ కలిసి దిగిన ఒక ఫోటో పిక్ ఆఫ్ the డేగా నిలవడమే కాకుండా సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతుంది. ఇక ఇందులో రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ లాంటి ప్లేయర్లు ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇంగ్లాండ్తో మొదటి టెస్ట్ మ్యాచ్ ఆడడానికి ఇండియన్ టీం రెడీ అవుతుంది. ఇక అందులో భాగంగానే అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం తమ ప్లేయర్లను ఉత్సాహపరచడమే అంటూ బీసీసీఐ తెలియజేసింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇంగ్లాండ్తో జరిగే మొదటి క్రికెట్ మ్యాచ్లో గెలిచి ఇండియన్ టీం తమ సత్తా చాటుకోవాలని చూస్తుంది. ఇక హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతుండడం వల్ల అక్కడ ఇండియన్ టీంకి మంచి రికార్డు కూడా ఉంది. ఇక ఈ మ్యాచ్లో విజయం సాధించి తమ సత్తా ఏంటో చూపించాలని ఇండియన్ టీం చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక విరాట్ కోహ్లీ విషయానికి వస్తే దేశం గర్వించదగ్గ అయోధ్య రామ మందిరం ప్రారంభానికి రాలేదు కోహ్లీ. అలాగే బీసీసీఐ అవార్డు ఫంక్షన్ కు రాలేదు. ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్లకు అందుబాటులో లేడు. దీంతో కోహ్లీ అభిమానులంతా వేర్ is Kohli అంటూ వెతకడం ప్రారంభించారు. అయితే కోహ్లీ జంట త్వరలోనే మంచి శుభవార్త చెప్పబోతున్నారంటున్నారు మరికొంతమంది అభిమానులు. ప్రస్తుతం కోహ్లీ వైఫ్ అనుష్క శర్మ ప్రెగ్నెంట్ అని ఆమె బాగోగులు చూసుకునేందుకే కోహ్లీ లీవ్ తీసుకున్నాడని చెప్పుకుంటున్నారు. ఇప్పటికే తమ గారాల పట్టి వామికతో తెగ ఎంజాయ్ చేస్తే విరుష్క జంట మరో బిడ్డకు జన్మనిస్తే వారి ఆనందానికి హద్దులే ఉండదంటున్నారు నెటిజన్లు. చూద్దాం ఆ గుడ్ న్యూస్ ఎప్పుడు చెబుతారో.